జమ్ము కశ్మీర్లో పలు చోట్ల భారీగా మంచు కురుస్తోంది. జోజిలా పాస్ దగ్గర విరిగిపడ్డాయి మంచు చర్యలు. శ్రీనగర్ లే హైవేని మంచు ముంచేసింది. జమ్మూలోని కొండ ప్రాంతాల్లో పలు చోట్ల క్లౌడ్ బరస్ట్ జరిగింది. పూంచ్, రాజౌరి, రేసి, రాంబన్ ప్రాంతాల్లో 3 అంగుళాల మేర మంచు నిలిచిపోయింది. ఈ సీజన్లో ఇంతలా హిమపాతం పడ్డం అనేది ఇది అరుదు. మంచు కారణంగా కొన్ని హైవేలు తాత్కాలికంగా మూసేశారు. మరో 2 రోజుల పాటు ఇలాంటి వాతావరణమే ఉండొచ్చని హెచ్చరికలు వాతావరణ శాఖ జారీ చేసింది. జమ్ము కాశ్మీర్లో పలు చోట్ల భారీగా మంచు పడుతుంది. మనం ఫస్ట్ బాక్స్లో చూస్తున్నాం. శ్రీనగర్ లేహ్ హైవేనైతే మొత్తం మంచు ముంచేసింది. పూంచ్, రాజౌరి, రేసి, రాంబన్ ప్రాంతాల్లో ఇంతలా హిమపాతం పడ్డం, మనం ఫస్ట్ బాక్స్లో చూస్తున్నట్లుగా అంతలా హిమపాతం పడటం ఈ సీజన్లో, మే ఈ సమ్మర్లో ఇది అరుదు. ఎప్పుడో ఒకసారిగా ఇలా జరగదు. సో ఇక ఇంతలా హిమపాతం ఉండడంతో మంచు కారణంగా కొన్ని హైవేల్ని తాత్కాలికంగా మూసేశారు. ఇంకో 2 రోజుల పాటు ఇదే వాతావరణం ఉండొచ్చని హెచ్చరికలు జారీ చేస్తున్నారు.